హాయ్ అండి, welcome back to my channel B N entertainments. ఈరోజు వ్లాగ్ ఏంటంటే egg బిర్యానీ ఎలా చేసుకోవాలో నేర్చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో పుదీనాకులు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం ఆయిల్, సాల్ట్, పుదీనాకులు కూడా వేసుకొని ఆ వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ కూడా వేసుకొని రైస్ని నైంటీ పర్సెంట్ ఉడికించుకొని స్టేజ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత బీన్స్, క్యారెట్, బఠానీ, ఆలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా ఆకులు, కరివేపాకు, టొమాటో కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు అండ్ సాల్ట్, కొంచెం కారం, కారం టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. గరం మసాలా, ఇంకా ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం త్రీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులో కొంచెం లెమన్, వన్ స్పూన్ లెమన్ పిండుకోవాలి. ఉడికించిన ఎగ్స్ని అందులో వేసుకొని కలుపుకోవాలి.
ఎగ్స్ మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ని పెట్టేసుకొని ఇందులో ఒక glass tea tea glass water వేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా అవి ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అందులో రైస్ వేసుకోవాలి. కర్రీ రైస్ ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా వేసేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆయిన్ ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కర్రీ మిగిలిన కర్రీ కొంచెం ఎగ్స్, ఆ ఎగ్స్ ఉడికిన ఎగ్స్ కూడా పైన పెట్టేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇంకో లేయర్ రైస్ కూడా వేసేసుకోవాలి. దానిపైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. టేస్ట్ కోసం నెయ్యి వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని సిమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి రైస్. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో బిర్యానీ, బాగా బాగుంది కదా. నచ్చితే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.